Hi viewers, welcome to Suman T V. బేసిక్గా మనకి ఈరోజు సోషల్ మీడియాలో చూస్తుంటే ఆ, గుంటూరు కారం మూవీలో కుర్చీని మడత పెడితే సాంగ్ అనేది ఎంత ట్రెండ్ అయిందో అంతకు మించి తాత మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా అంతే ట్రెండ్ అవుతుంది. అసలు ఏం జరిగింది, ఏంటి, ఎందుకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనేది తెలుసుకోవడానికి ఈరోజు నాతో పాటు ముగ్గురు స్పెషల్ గెస్ట్లు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హాయ్ బాలు.
హాయ్ అక్క.
హాయ్ సత్య.
హలో.
హాయ్ స్వాతి గారు. హాయ్. సో కాదు, ఇంతకీ ఏమైంది, గొడవ ఏంటి, ఎందుకు తాత మీద కంప్లైంట్ ఇవ్వ ఇవ్వాల్సి వచ్చింది, పాపం తాత ఏం చేశాడు?
ఏం చేశాడంటే వైజాగ్ సత్య ఉన్నాడు కదండి, గుంటూరు మిర్చి మూవీలో తనే పెట్టించాడు. డై డైరెక్టర్ దగ్గర తోటి ప్రతి ఒక్కరితో పెట్టించి అన్నీ చేశాడు. చేస్తే ఆయనకి ఇప్పుడు రెండు వేలు ఇచ్చారనుకో, ఎక్కడన్నా షూటింగ్ తీసుకెళ్తే ఆ రెండు వేలు ఇప్పిస్తాడు సత్య. తర్వాత ఆయనకు బయటకు వచ్చినాక మధ్యలో అని దగ్గుతాడు. దగ్గితే అబ్బో ముసలోనికి ఎంత బాధ ఉందని చెప్పి ఇంకా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే ఆ వెయ్యి నువ్వు నాకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చారు, నువ్వు కావాలంటే రెండు వేలకే మాట్లాడుకున్నావా, వెయ్యి రూపాయలు నాకు దొబ్బేస్తా అని చెప్పి మీరు బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు. వేరే వాళ్ళు తాపిచ్చి నాకు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇలా చేస్తున్నారు. ఛానల్ వాళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎందుకు చెప్తారు, వాళ్ళ మీద బ్యాడ్గా ఇలా చేపిస్తున్నా అని చెప్తుండు. ఇక మా రూమ్లో ఉంచుకుని మేము ఫుడ్ పెట్టి మందు పెట్టి రోజు కోటరీ ఇప్పియాలి, పది సిగరెట్లు ఇప్పియాలి, మూడు రోజులు నాలుగు రోజులు తానమే చేయడు. ఆ తానం చేయకుండా పార్కులో వండుకుంటాడు గలీజ్గా. పాప అని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చి చీర తీసి ఉప్పల్ ఫ్యాన్స్ అని ఒక గ్రూప్ ఉంది, దానిలో సిక్స్ ఇయర్స్ ఉంటాం చాలామంది. సరే అని ఇక సత్య ఆ ముసలాయన తీసుకొస్తే ఈయన ఇప్పటి నుంచి మనతో పాటు ఉంటాడు, మన టీంలో తిరుగుతాడు, మనతో పాటు ఇంటర్వ్యూలకు వస్తాడు. ఆ కుర్చీ మడత పెడితే మెడల్ ఇరిగిపోతాడు, డైలాగ్తో ఫేమస్ అయ్యింది కదా, చాలామంది రీల్స్ చేస్తారు ఇన్స్టాల్ అని చెప్పి మాతో పాటు మేము పెట్టుకున్నాం అన్నట్లు. అవకాశాలు ఇప్పిస్తుంటే మీరు నన్ను తీసుకెళ్ళి మీరు లక్షలు లక్షలు సంపాదిస్తున్నారంటే మాకే లక్షలు ఇవ్వట్లేడు దిక్కు. మళ్ళా ఇంకా ముసలాయనకి ఎవరిస్తారు లక్షలు లక్షలు? మన అంబానీ కొడుక, ఇప్పుడు రాజమౌళి సినిమా తీసిండా, ఏ సినిమా తీసిండా అని జస్ట్ ఎవరితో తీసిండండి ఇప్పటివరకు మార్కెట్లో ఆయనకు పేరే లేదు, మా వల్ల పేరు వచ్చింది ఆయనకు. పాపం పోన్లే అని చెప్పి లైట్ తీసుకుంటే ఇక వైజాగ్ సత్య దొంగ అది ఇది అని చెప్పి సత్య మీద బ్యాడ్గా చెప్తుండు. సత్య గురించి ఇన్ని రోజులు మాతుంటే మాకు తెలియదు సత్య ఎలాంటోడు. అందుకే తాత అలా చేయొద్దు అంటే ఇలా తి మొన్న నాగార్జున తిట్టాడు, పవన్ కళ్యాణ్ తిట్టాడు, చిరంజీవిని తిట్టాడు, మళ్ళీ కేసీఆర్ని తిట్టాడు, టీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని తిడుతున్నాడు. ప్రతి సోషల్ మీడియాలో ఎవరు ఉంటే వాళ్ళని బట్టి రోడ్డు మీద ఎట్లా పడితే అట్లా బట్టి మాట్లాడి పిచ్చి పిచ్చి తిడుతుండు. తిడితే ఎవరు ఊరుకుంటారండి? మొన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరు కొట్టారు, మంచిగా కొట్టారు. మా ఫ్యాన్ ఎందుకు ఎలా తిడతారు ఆయన? ఎవరిచ్చారు రైట్స్? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా ఆయన. మీరు మా వల్ల లక్షలు సంపాదించుకుంటే మేము ఎందుకు సంపాదించుకున్న లక్షలు? ఆయన మహేష్ బాబు దగ్గర తీసుకెళ్ళి ఆ మూవీలో ఆయనది రీల్ పెట్టినందుకు డూప్లెక్స్ ఇల్లు ఇప్పియాలంట, ఆయనకు ప్లాట్ ఇప్పియాలంట, కోటి రూపాయలు ఇప్పియాలంట. అలా ఇప్పిస్తే ఎవరిని తిట్టాడంట. ఇక వచ్చి వైజాగ్ సత్య రూమ్ కాడికి వచ్చి డోరు కొట్టి నన్ను సినిమాలో పెట్టించావు నువ్వు, కోట్లు కోట్లు ఇచ్చింటే నువ్వే దొబ్బింటావు, నాకు ఇప్పుడు ఇల్లు ఇప్పించాలి ఆయనతోటి, లేదంటే నేను కేసు పెడతా మీ అందరి మీద, అది పెడతా అని చెప్పి మా గురించి బ్యాడ్గా ఎక్కడ పడితే అక్కడ గలీజ్గా సత్య గురించి మాట్లాడుతుండు. ఇట్లా పైసలు దొబ్బేస్తున్నా వల్ల లక్షలు లక్షలు సంపాదిస్తుండు అంటే ఎందుకు సంపాదిస్తారు? మాకే లక్షలు ఇవ్వట్లేరు, ఆయనకి ఎందుకు ఇస్తారు లక్షలు? మాకే దిక్కులేదు షూటింగ్, ఆయనకి ఎలా ఇస్తారు? అలాని బ్యాడ్గా చెప్పినందుకు నిన్న పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి పెట్టించాము, జైలు వేయించి మళ్ళీ తీసుకొచ్చాం బయటికి. మళ్ళీ హెల్త్ బాగాలేదు చనిపోతే మళ్ళీ సత్త మీదకి వస్తే మళ్ళీ సత్త బ్యాడ్ అయిపోతాడని చెప్పి మళ్ళీ అందువల్ల లైట్ తీసుకున్నా. మిగతా విషయాలు వైజాగ్ సత్య మాట్లాడతాడు.
ఈ కుర్చీ తాత అనే వ్యక్తి ఏంటంటే అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడతాడు. సో ఆయన మా ఇంటికి వచ్చిండు సాయి ద్వారా. సాయి అంటే కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఒక చాయ్ డబ్బా ఉంటుంది, అక్కడ చాయ్ అమ్ముతాడు. ఒకరోజు సాయి ఏమో మా ఇంటికి తీసుకొచ్చిండు కుర్చీ తాతను. తీసుకొచ్చి ఈయన పాపం పార్కులో పండుకుంటుండు, అన్నం తినడం లేదు, బట్టలు కూడా లేవు, ఏమీ లేవు, ఈయనకి ఏదైనా హెల్ప్ చేయండి, మీ ఉప్పల్ బాలు టీం ఉంది కదా, మా టీం చాలా పెద్దది, ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, టిక్ టాక్ దుర్గారావు, బషీర్ మాస్టర్, గుంటి నాగరాజు, నేను, అలాగే స్వాతి నాయుడు, ఖతర్ పాప, బెజవాడ కృష్ణ, మేమంతా చాలామంది పెద్ద పెద్ద టీం మాది. సో మీ టీంలో ఎవరి షూటింగ్కి వెళ్ళినా, ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఈవెంట్కి వెళ్ళినా ఈయన తీసుకెళ్ళండి, ఈయనకి హెల్ప్ చేయండి అంటే అట్లానే హెల్ప్ చేశాము. అరవై డెబ్బై వేలు వరకు సంపాదించుకున్నాడు. అందులో సగం తాగేశాడు.
మా వల్ల
ముప్పై మూడు వేల రూపాయలు నేనే స్వయంగా తీసుకెళ్ళి వాళ్ళ ఆవిడ చేతిలో పెట్టినా ముప్పై మూడు వేలు. మా గల్లీలో ఉంటారు వాళ్ళు చివరికి. అయితే ఏమైందంటే ఈ ఈ క్రమంలో ఆయనకి ఒక బంగారు బిందులు, లంకెల బిందులు అంటారు కదా, దొరికినట్టు అయ్యింది. అదేంటంటే గుంటూరు కారంలోన ఆయన డైలాగ్ పెట్టారు. ఎస్ఎస్ తమన్ గారి దగ్గర నేనే తీసుకెళ్ళాను, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారి దగ్గరికి. ఆయనతో మాట్లాడించిన, ఆయనతో మాట్లాడి ఆ డైలాగ్ ఆ సినిమాలు పెట్టారు. ఆయన అయితే ఇరవై వేల రూపాయలు సాయం చేశారు. తర్వాత ఒక షార్ట్ ఫిల్మ్ నేను చేయించా గుంటూరు కారంకి స్పూఫ్ లాగా, వాళ్ళు ఐదు వేలు ఇచ్చారు. ఆ తర్వాత గోపాల్ అని డైరెక్టర్ గోపాల్ ప్రాంక్ షూట్ చేయించి మూడు వేల రూపాయలు క్యాష్, మూడు వేల రూపాయలు డ్రెస్సులు ఇప్పించిన. అదైపోయినాక మా ఇద్దరము ఒక గచ్చిబౌలిలో ఒక హోటల్కి, స్టార్ హోటల్కి ప్రమోషన్కి వెళ్ళి తీసుకెళ్ళాం, నాలుగు వేలు ఇచ్చినాం. అలాగే చిన్న చిన్న ఇంటర్వ్యూలు అవి ఇవి అన్నీ కలిపి బాగా సంపాదించుకున్నాడు. అక్కడితో ఇంకా హ్యాపీగా ఉన్నాడు అనుకున్నాం. చూస్తే ఇంక మహేష్ బాబు దగ్గర నన్ను తీసుకెళ్ళు, నాకు ఇల్లు ఇప్పి, ప్లాట్ ఇప్పి అన్నాడు. మహేష్ బాబు నీకెందుకు ప్లాట్ ఇప్పిస్తారు అన్నాను. అంటే గుంటూరు కారం సినిమాతో ఆయన మూడు వందల కోట్లు సంపాదించుకున్నాడు, నాకు ఇప్పి అన్నాడు. నేనైతే ఇప్పిను, ఆయన ఎందుకు నీకు ఇస్తారు, ప్రొడ్యూసర్కి ఒకవేళ డబ్బులు వస్తే ప్రొడ్యూసర్కి వస్తాయి కానీ మహేష్ బాబు గారికి వస్తాయా, ఆయన ఎందుకు బ్యాడ్ చేస్తావు అన్నందుకు ఇంక నా మీద పగబట్టి ఇక్కడ నా మీద బ్యాడ్గా వీడియోలు చేయడము, ఎబ్బీసీ సత్య దొంగ, నా మీద లక్షలు లక్షలు సంపాదిస్తుండు, వాడి కాలు తీసేస్తా, చెయ్యి తీసేస్తా, వాడిని మర్డర్ చేసేస్తా, నేను ఆల్రెడీ నా మీద నాలుగైదు కేసులు ఉన్నాయి వరంగల్లో, నలుగురు ఐదుగురిని చంపినాను, మా సొంత బావమరిదిని నేను చంపినాను కుర్చీ మడత పెట్టని పిచ్చి పిచ్చిగా వీడియోలు చేస్తుండు. ఇవన్నీ భరించలేక, సహించలేక, ఇంకా ఓర్పు లేక వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు నేను కుర్చీ మడత పెట్టేశారు. ఆయన తీసుకెళ్ళి ఆయనకు బాగా కోటింగ్ ఇచ్చారు. ఇంకా నాకే భయం వేసింది చచ్చిపోతాడేమని. సార్ ఇంకా స్టేట్మెంట్ తీసుకోండి సార్, ఆ స్టేట్మెంట్ తీసుకోండి, సైన్ చేసుకోండి అంటే ఆ స్టేట్మెంట్లో ఏమని చెప్పిండు అనుకున్నారు, సారీ సార్ వైజాగ్ సత్య చాలా మంచోడు సార్, నా గాడ్ ఫాదర్ లాంటోడు, కాకపోతే యూట్యూబర్సే నా క్వార్టర్ పోసి మందు ఇచ్చి నాతో బ్యాడ్గా మాట్లాడిస్తారు, సత్యాన్ని తిట్టిస్తారు అని చెప్తుండు.
వాళ్ళ ఫ్యామిలీకి కూడా మాటలు మాట్లాడాము. వాళ్ళ ఫ్యామిలీ అన్నారు, కాలో చెయ్యి విరిచి తెలిసింది అడిగి పోలీసులు, మేము ఒక మూలలు పడేసేవాళ్ళము అని అన్నారు. ఆయనకి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు, ఒక భార్య. కానీ ఎవరు దగ్గరికి రానివ్వరు ఈయన. ఎందుకంటే ఈయన అందరినీ తిడతాడు, ప్రతి ఒక్కరిని బ్లేమ్ చేస్తాడు. కనుక ఎవ్వరు ఈయన దగ్గరికి రానివ్వరు. ఈయనకి టీబీ జబ్బు ఉంది, అయినా కానీ నేను రూమ్లో పెట్టుకున్నాను, అన్నం పెట్టినా, బట్టలు ఇచ్చినా, బెడ్ ఇచ్చినా, అన్ని ఇచ్చినా విశ్వాసం లేదు. కుక్కకైన విశ్వాసం ఉంటుంది కానీ ఈయనకు ఉండదు. ఈయన ఏంటంటే ఒకటే ఈయన టార్గెట్, అందరినీ తిట్టాలి, ఎవరిని వదలలేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది ఫేమస్ పొలిటీషియన్స్ ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ షర్మిల, అలాగే చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ, లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు, ఇంకా కేసీఆర్ని ఎంత తిట్టాడో అందరికీ తెలుసు. కేసీఆర్, కేటీఆర్, కవిత గారు, ఇంకా తర్వాత ఈ మధ్య రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని అంటే ఆరు నెలల్లోనే దించేస్తాడంట, పరిపాలన బాగాలేదంట.
ఆయనకు అంత సీన్ లేదులే.
ప్రతి ఒక్కరిని తిట్టడం. బిగ్ బాస్లో ఈయన అవకాశం ఈయనకి రాలేదని చెప్పేసి ఆ బిగ్ బాస్ విన్నర్ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఆయన తిట్టడం, ఎమ్మెల్యేగా ఈయన టికెట్ ఇవ్వలేదని చెప్పేసి ఆ బర్రెలక్కని తిట్టడం, ఇప్పుడు అవి నన్ను తిట్టడం, మా టీంని తిట్టడం. ఈయన ఇంకా ఇది ఫిక్స్ అయిపోయాడు, ఇంకా నేను అందరినీ తిట్టి ఇంకా ఫేమస్ అయిపోతాను, నాలో వేరే ఏ టాలెంట్ లేదు అని ఫిక్స్ అయిపోయాడు. ఆ సాయి అని ఆయన చాయ్ డబ్బా అక్కడ ఉంటుంది కృష్ణకాంత్ పార్క్ దగ్గర, ఆయన తీసుకొచ్చి మాకు ఈ బురద అంటించిండు. ఈ బురద అయితే ఈ రోజుతో వదిలించుకున్నాము. ఈ రోజు నుంచి ఆయనకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే నన్ను బాగా టార్చర్ పెట్టాడు ఆయన. ఎఫ్బీసీ వీడియోస్ ద్వారా కంప్లైంట్ ఇచ్చాము. ఇక్కడ హైదరాబాద్ పోలీసులు ఆయన కుర్చీ మడత పెట్టారు, ఆయన గట్టి కోటింగ్ ఇచ్చారు, ఆయనతో స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. ఆ స్టేట్మెంట్లో కూడాను నాకు యూట్యూబర్స్ ఇట్లా మాట్లాడిస్తారు, మందు పోసి అన్నాడు. యూట్యూబర్ని కూడా బ్లేమ్ చేస్తున్నాడు. కనుక యూట్యూబర్స్ అందరూ కూడాను దయచేసి మీరు కూడా ఆలోచించండి, ఇలాంటి వాళ్ళు దూరం పెట్టాలని కోరుకుంటున్నాను. Thank you.
So, Krishnakanth park దగ్గర సత్య నేను రీల్స్ తీసుకోవడానికి వెళ్ళామనమాట. సో, అక్కడ మాకు తాత పరిచయం అయ్యాడు. అండ్ పరిచయం అయిన తర్వాత ఇంక సర్లే ఆహ్, మనతో పాటు ఉంటాడు కదా! ఆహ్, అంటే తను బెగ్గింగ్ చేసుకుంటున్నాడనమాట. అందరిని డబ్బులు అడగడము, ఆహ్, ఛానెల్స్ వాళ్ళు కొంతమంది యూట్యూబ్ వాళ్ళు అక్కడ చేసుకుంటున్నారు గానీ, ఏం మనీ ఇవ్వట్లేదనమాట. సో, మేమేంటంటే సరేలే అని చెప్పి సత్య తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు. ఫుడ్ పెట్టడము, తర్వాత ఎవ్రీథింగ్ అనమాట చూసుకున్నాడు. తర్వాత ఏమైందంటే తాగిన తర్వాత ఒకరోజొచ్చి ఫైటింగ్ చేస్తున్నాడు. ఎందుకంటే సత్య షూటింగ్స్ తీసుకెళ్తున్నాడు. తనకి మనీ ఇస్తున్నాడు. అంతా చూసుకుంటున్నాడు. అయితే నువ్వు డబ్బులు తీసేసుకుంటున్నావు అది ఇది అని చెప్పి లేనిపోని నిందలన్నీ వేసి ఇంక సత్య మీద ఫైటింగ్ చేస్తున్నాడనమాట. ఫైటింగ్ చేసే సందులో అందరూ చూస్తున్నారు. మళ్ళా మీడియా వాళ్ళతోటి కూడా అట్లాగే బ్యాడ్‌గా మాట్లాడుతున్నాడు. ఆహ్, ఏంటి తాత ఇలా మాట్లాడుతున్నావు అంటే, అయ్యో! సారీ నేను కావాలని మాట్లాడలేదు. ఛానెల్ వాళ్ళు నాకు మందు తాగిపిచ్చారు. నేను అందుకే మాట్లాడాను అంటున్నాడు. సరే మరి ఇలా మాట్లాడొద్దంటే సరే అంటున్నాడు. మళ్ళా ఇలాగే మాట్లాడుతున్నాడనమాట. ఇంకా చూసి చూసి ఆఖరికి ఇలా కాదు అని చెప్పేసి మేము ఎళ్లి కంప్లెయింట్ ఇచ్చాము. పోలీస్ వాళ్ళొచ్చి అడిగితే ఆహ్, కాదు అంటున్నాడు. కానీ ప్రూఫ్స్ అన్నీ సబ్మిట్ చేశారనమాట. ఇగ తర్వాత చూసిన తర్వాత ఇట్లా ఇంకెప్పుడు మాట్లాడొద్దనైతే చెప్పారు. మరేం చేస్తాడో చూడాలి.